ఫ్రెండ్స్ మీ అందరికీ. ఇప్పుడైతే ఇప్పుడు హాఫ్ చేతులు మనం ఫుల్ ఎలా చేసుకోవాలనో చూపిస్తున్నాను చూడండి. అయితే నేను హాఫ్ చేతులు అనేది కట్ చేసేసుకుందాం. పూర్తిగా ఉప్పు తీసుకున్నాక సేమ్ అదే కలరు దొరుకుద్ది మనకు మ్యాచింగ్ సెంటర్లో. వెళ్ళేసి ఒక పావు మీటర్ తెచ్చుకున్నాం అనుకో సరిపోతుంది హ్యాండ్స్కు, ఫుల్ హ్యాండ్స్కు. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా కట్ చేసుకుంటాం కదా మనం చేతులు. హ్యాండ్స్ కట్ చేసేది ఎందుకులే అని చెప్పేసి చూపించలేదు, ముందే కట్ చేసిన అనమాట. మీకు తెలుసు కదా అని కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చెప్తున్నా నేను. ఆ విధంగా మడిసుకుంటాం కదా, మడిసి కుట్టుకుందాం. కుట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అంచు ఇందాకలా ఉప్పదీసినాం కదా హాఫ్ హ్యాండ్స్, అది తీసి దీనికి వేసుకుందాం ఫుల్ హ్యాండ్స్కి. జాయింట్ చేసుకుందాం ఇప్పుడు. అంటే కొంతమంది పక్కన వేస్తూ ఉంటారు బ్లౌజులు, హాఫ్ హ్యాండ్స్ కదా ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారని చెప్పి. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మ్యాచింగ్ సెంటర్లో ఇప్పుడు దొరకని అంటే ఏమీ లేవండి. అటాచ్ చేసుకుందాము. ఎక్కడే కానీ మీరు ముందుకు వీడియో జరపడం అలా చేయకండి, మీకు పూర్తిగా అర్థం కావాలి కదా. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి. ఏంది ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉంది అనుకోకండి.
అలాగే డీప్ మెడ ఉన్నా కూడా ఎలా కవర్ చేసుకునేది కూడా ఉంది, చూపిస్తా చూడండి. వీడియో దీంట్లోనేనండి, ఈ వీడియోలోనే ఉంది, లాస్ట్లో చూడండి. చూడండి ఫ్రెండ్స్, జాయింట్ చేసుకుందాం. ఆ విధంగా చేసుకుంటూ రావాలండి కుట్టు. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. బ్లౌజులు పక్కన వేస్తే ఏమొస్తుందండి, యూజ్ చేసుకోవాలి కానీ కొత్త కొత్త ఉంటాయి కొంతమంది దగ్గర, మెడలు కిందకైనాయి ఇది ఇది అని చెప్పేసి పక్కన వేసుకుంటారు. కానీ అలా చేసుకోకుండా అడ్జస్ట్మెంట్ అని చేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్, యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ చూపిస్తా చూడండి. లేట్ అయిద్దని వీడియో ఒక హ్యాండ్ చేశారనమాట, మీకు ఐడియా ఉంటుంది కదా. సేమ్ అట్లనే ఇంకొక హ్యాండ్స్ కూడా వేసుకోండి. నేను ఆ విధంగా చేస్తున్నా కదా కటింగ్, అలానే మీరు కూడా చేసుకోండి.
ఈ షేప్లో కట్ చేసుకొని ఏదైనా కానీ లైనింగ్ క్లాత్ తీసుకొని నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టుకోండి ఫ్రెండ్స్. అలా కుట్టుకున్నాక అదే ఎక్స్ట్రా గుడ్డ కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్నగా అలా కొంచెం కొంచెం డాట్స్ పెట్టుకుంటా పోయి తిప్పేసుకోండి. నీట్గా వచ్చింది కదా. కుట్టేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నేనైతే కుట్టేస్తున్నా చూడండి. అవి సమోసాలకు అనమాట. చూడండి, చిన్న చిన్నవి చేసుకున్నాం కదా, ఇంచి ఇంచున్నర ఇంచున్నర పెట్టుకొని నేను ఏ విధంగా పెట్టుకుంటున్నా ఏ విధంగా పెట్టుకోండి, మీ ఇష్టం ఫ్రెండ్స్. అది నేనే పెట్టాలని పెడుతున్నాను, అవి బాగుంటాయని. నెక్ డీప్ అనమాట, ఇది డీప్ అయిపోతుంది కదా, అట్టేటప్పుడు ఇలా చేసుకుంటే బ్లౌజ్ అనేది పక్కన వేయకుండా యూజ్ చేసుకోవచ్చు మనం. అలా గీత పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది అనమాట.
గుర్తులు పెట్టుకుందాం. దీనికి కూడా గుర్తులు పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. మనం మళ్ళీ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అని ఆలోచించకుండా గుర్తులు అయితే పెట్టించుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా ఈజీ అండి. బ్లౌజులు అయితే పక్కన వేయకుండా ఇలాంటిది యూజ్ చేసుకోండి. ఎంతో రేట్లు పెట్టి కొంటారు, పాపం పక్కనేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయకుండా టైలరింగ్ షాపుకి పోయి వాళ్ళ దగ్గరే ఉంటుంది కదండి క్లాత్, చూసి వేస్తారు, మీరు యూజ్ చేసుకోవచ్చు. పిన్స్ పెట్టుకుంటే కదలదన్నమాట, అందుకని పిన్స్ పెట్టాను. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా కానీ మీకు ముందుగా వస్తుంది అన్నమాట, అందుకని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా కానీ మీకు ముందుగానే వస్తుంది అన్నమాట. Hands, neck.